నమస్తే, welcome to People TV News. అక్రమార్కులు గండి మైసమ్మ దుండిగల్ రెవెన్యూ పరిధిలోని చర్చి గాగిలపూర్ సర్వే నెంబర్ 214లో ప్రభుత్వ స్థలాలను రాత్రికి రాత్రి ఆక్రమించి నిర్మాణాలు నిర్మిస్తున్నారు. బహిరంగంగానే ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతుంటే ఇటువైపు రెవెన్యూ అధికారులు కన్నెత్తి కూడా చూడకపోవడంపై పలు విమర్శలు వస్తున్నాయి. నాయకుల ఒత్తిడి ముడుపుల అందడంతో మౌనం వహిస్తున్నారా అనే అనుమానం ప్రజల్లో కలుగుతుంది. ఇకనైనా ప్రభుత్వ అధికారులు కార్యాలయాలను వదిలి ప్రభుత్వ స్థలాల పరిరక్షణకు కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.